అందరికీ నమస్కారం అండి ఓం నమషి శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమ జనవరి నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృత్తిక ఒకటో పాదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల జనవరి నెల తేదీ పదిహేడవ తేదీ తిది సప్తమి నక్షత్రం రేవతి కరణం గరా వనిచ యోగం శివ పక్షం శుక్లపక్షం రోజు బుధవారం జన్మరాశి మీనరాశి అభిజిత్ కాలము వచ్చి ఏమీ లేదు దూర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషముల నుండి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషముల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం మేషరాశి వారికి బుధవారం నాడు కోచార రీత్యా జరగబోయే శుభా అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం ఈ బుధవారం నాడు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైన రోజు ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు మీ ధనాన్ని తిరిగి పొందగలరు అనవసరంగా ఇతరులలో తప్పులను వెతకటం వలన బంధువుల నుండి విమర్శలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అది కాలాన్ని వృధా చేయడమేనని గుర్తించాలి దీనివల్ల మీరు ఏమీ పొందలేరు ఈ అలవాటును మార్చుకోవడం మంచిది ఆకాశం మరింత ప్రకాశవంతంగా పూలు మరింత రంగులమయంగా మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి మరింత మెరుస్తూ కనిపిస్తుంది ఎందుకంటే మీరు ప్రేమలో మునిగారు మరి మీ భాగస్వామి అతడికి లేదా ఆమెకి తగిన విధంగా పట్టించుకోకపోతే అప్సెట్ అవుతారు ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈరోజు చదువు పట్ల శ్రద్ధ చూపించడం కఠినమవుతుంది స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని వృధా చేస్తారు కళ్ళే అన్నీ చెబుతాయి ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు కళ్ళ భాషలో భావోద్వేగపరంగా మాట్లాడుకుంటారు ఎన్నో ఊసులాడుకుంటారు వారు వారు పొందిన ఉబ్బి ఉబ్బితబ్బిబ్బైపోతారు వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈ రోజు మీ అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి మితిమీరిన పరిస్థితులను మీ పిల్లలు ఇంటిలో కల్పించవచ్చును అయినా మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనకలు ఆలోచించినదే నిర్ణయం తీసుకోవద్దు పెళ్లి బాజాలు కొంతమందికి హుషారును తారాస్థాయిలో ఉంచుతుంది పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు మీ జీవిత భాగస్వామి ముందెనడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపించడం ఖాయం చిరకాల స్నేహితునితో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది ఈరోజు మంగళవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది మీ కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడమే ఈ మీ ప్రాధాన్యత ఏ రంగంలో మీరు నిమగ్నమైనా కానీ మీ విజయంలో మహిళల పాత్ర ఎక్కువ ఉంటుంది ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి మీకు బాగా నచ్చే పని చేయండి చిరకాలంగా వసులవని బాకీలు వసూలు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది స్నేహితుడు సహాయపడుతూ చాలా సమర్థిస్తూ ఉంటాడు సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది మీరు ఖచ్చితంగా డెలివరీ చేయగలను అనుకుంటేనే ఎవ్వరికైనా దేనినైనా వాగ్దానం చేయండి తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకా రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు తిరిగి పొందబోతున్నారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయము మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి మీ నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది మీ ప్రేమ భాగస్వామి తాలూకా మరో అద్భుత కోణాన్ని మీరు రోజు చూడనున్నారు ఈ రోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి పక్కా అల్లర చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేయనుంది ఈరోజు పసిపిల్లలతో ఆడుకోవడం మీకు అద్భుతమైన మార్పు వైద్యం అనుభూతిని ఇస్తుంది ఈరోజు మదుపు చేయడం మానాలి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి ఈరోజు మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలను చెప్పలేకపోతారు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు మితిమీరి తినడం మాని అధిక బరువు పొందకుండా చూసుకోండి మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది ప్రేమ స్నేహబంధం ఎదుగుతాయి మీ ప్రేయస్ని మీరు వివాహం చేసుకోదలిచినా ఈరోజు మీరు వారితో మాట్లాడండి అయినప్పటికీ వారు మీ చెయ్యి పట్టుకోవటం గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి ఆఫీస్లో చాలా రోజుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే గనుక ఈరోజు మీకు ఎంతో మంచి రోజుగా మిగిలిపోనున్నది ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు తర్వాత మీ తప్పును తెలుసుకుంటారు ఈరోజు మీ వైవాహిక ఈరోజు మీ వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది జీవితంలో గల ఎత్తు పళ్ళాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి ఆఫీస్లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ ప్రేమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరు ఎంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి మేషరాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి వారికి బుధవారం నాడు పరిహారం వచ్చి కుటుంబ సంతోషం పునరుద్ధరించుకోవడానికి ఇంట్లో ఒక వెండి పాత్రలో తెలుపు పుష్పాల సమూహం ఉంచండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి